అందరికీ శుభ సాయంకాలం. ఈరోజు కుటాగుల్లో బాల రవికుమార్ వాళ్ళ ఇంటి పైన 3 కిలోవాట్ సోలార్ రీఛార్జ్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే, రేపు రవికుమార్కు 3 కిలోవాట్ వేసుకున్నాడు కాబట్టి 78,000 సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ వస్తుంది. మరియు మన స్టేట్ గవర్నమెంట్ నుండి బీసీలకైతే 20,000 సబ్సిడీ వస్తుంది. దీనివల్ల 25 ఏళ్ళు కరెంటు ఫ్రీగా ఉంటుంది, కరెంట్ బిల్ ఉండదు. కాకపోతే మినిమం ఛార్జెస్ ఒక 70 రూపాయల నుండి 100 రూపాయల ఆ మధ్యలో మాత్రం వస్తాయి, అంతకంటే ఎక్కువ రావు. ప్రతి ఒక్కరూ వేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా కరెంటు పొందినట్లే ఉంటుంది. ఇప్పటి వరకు అయితే వేరే కొన్ని కేటగిరీస్ మాత్రమే ఫ్రీ ఉంది. ఇప్పుడైతే ఆల్ కేటగిరీస్కు ఫ్రీ తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఇంటి మీద సోలార్ వేసుకుంటే ఖచ్చితంగా అట్లా మీకు డిపార్ట్మెంట్కు ఇద్దరికి ఉపయోగకరంగా ఉంటుంది. మరియు ఈ నెల ఈ రోజు ఉండే రేట్లు రేపు మరి వచ్చే 3-4 ఏళ్ళలో ఉండడానికి గ్యారంటీ లేదు, ఇంకొక 5-10 ఏళ్ళలో ఉండడానికి గ్యారంటీ లేదు. మనకు ఈ రోజు చూస్తే చాలా తక్కువ రెవెన్యూ రిటర్న్ వచ్చినట్లు అనిపిస్తుంది, కానీ ముందు ముందు ఇంకా బాగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడైతే 2 రూపాయల 9 పైసలతో మీ ఏదైతే మీ ఇంటికి వాడుకొని పోను మిగిలిన యూనిట్స్ ఏముంటాయో వాటికి 2 రూపాయల 9 పైసలతో డిపార్ట్మెంట్ నుండి మళ్ళీ రీఫండ్ వస్తుంది. ఇంకా ముందు ఛార్జీలు పెరిగినాయి అనుకోండి, కొంచెం అది కూడా రేటు పెరుగుతుంది. పగులు మనం ఎంత వాడుకున్నా అదంతా పోను, మిగిలినంతా ఎంత ఎక్స్పోర్ట్ కింద మా గ్రిడ్కి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగదారులు ఒక కుటాగల్లోనే కాదు, కదిరి అనే కాదు, ఎక్కడైనా ఉన్నాయి, ఎక్కడైనా ఏపీలో కానీ ఇండియాలో ఎక్కడైనా వాడుకోవచ్చు ఈ స్కీమ్ ఇది. ప్రతి ఒక్కరూ మీరు సోలార్ ఇన్స్టాల్ చేసుకునేసి వాడుకొని మీరు లబ్ధి పొందుతారని ఆశిస్తున్నాను. Thank you.
ఏం లేదు సార్. మీరు ఏదైనా రెండు మాటలు మాట్లాడితే
ఎంత ఓనర్ అయినా మీరు వీఐపీకి వచ్చినప్పుడు మీకే.